హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను అరిటాకు గురించి చెప్తా.
అరిటాకు గురించి చెప్తావా మహావీర్? చెప్పు.
నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, మనం అరిటాకులో తినాలి.
చెప్పు. ఉమ్, ఉమ్,
మనం ప్లాస్టిక్ ప్లేట్లల్లో తింటే మంచిది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం సబ్బు పెట్టి కడుగుతాం, ఆ సబ్బు కూడా సరిగ్గా పోకపోతే మనకి క్యాన్సర్లు, గుండె జబ్బులు, పొట్ట జబ్బులు వచ్చి చచ్చిపోతాం.
ఉమ్, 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 ఉమ్,
ఆ అన్నం వేడి వల్ల
ఉమ్.
ప్లేట్లలో ఉండే ఒక బ్యాక్టీరియా ప్రమాదకరమైన కెమికల్ కరిగిపోద్ది.
కెమికల్. ఉమ్,
ఆ కరి అది అన్నంలో కలిసిపోద్ది మనకు తెలియకుండానే.
ఉమ్, ఉమ్,
అది కలిసిపోయి మనం తింటున్నప్పుడు క్యాన్సర్లు, గుండె జబ్బులు, మళ్ళా ఏందో ఏందో జబ్బులు అన్నీ వస్తాయి.
ఉమ్, ఉమ్,
దానివల్ల అరిటాకు మంచిది అసలు.
ఉమ్,
అరిటాకులో తినాలి. వేడి దీని మీద మందంగా ఒక పొర ఉంటది కదా, అది ప్రాణం ఉన్న పొర.
ఉమ్, ఉమ్,
మనం అరిటాకుని
ఉమ్,
మొత్తం ప్లేట్ల అన్నం ప్లేట్లా చూస్తాం, కానీ ఇది ఒక జీవం.
ఉమ్, ఉమ్,
ఇది మనం దేవుడిలా చూడాలి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మనకి నేచర్ దేవుడి నుంచి వచ్చింది. నేచర్ కూడా ఒక దేవుడే.
ఇది ఎందుకు తినాలి చెప్పు, దీంట్లో ఏం ప్రయోజనాలు ఉన్నాయి తింటే?
ఏంటంటే తింటే గ్యాస్ ప్రాబ్లంలు కూడా అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
గ్యాస్ ప్రాబ్లంలు.
దీంట్లో మంచి కెమికల్స్. చెప్పు నువ్వు, మరి ఆగొద్దు, చెప్తూనే.
ఇదిగో ఇది తింటే మంచిది, మంచిది, చాలా మంచిది.
ఉమ్, ఉమ్,
ఈ ఋషులు ఎన్నో ఎప్పుడో ఇది కనిపెట్టిర్రు.
ఉమ్, ఉమ్,
ఇది ఇప్పుడు చెప్తున్నాం మేము మీకు ఎందుకంటే మీకు తెలియకోవడానికి కోసమే చెప్తున్నాం.
ఉమ్,
ఎట్లా అంటే దీని వల్లనే అసలు మనకి ఎప్పుడైనా ఆరోగ్యంగా ఉంటావు.
ఉమ్.
ఎప్పుడన్నా ఆరోగ్యంగా ఉండాలంటే దీంట్లో తినాలి.
దీంట్లోనే ఎందుకు తినాలి, ప్లాస్టిక్ ప్లేట్లో ఎందుకు తినకూడదు చెప్పు.
ప్లాస్టిక్ ప్లేట్లో చెప్పినా కదా, ప్లాస్టిక్ ప్లేట్లో ఎందుకు తినొద్దు అని.
ఉమ్, ఉమ్. దీంట్లో ఎందుకు తినాలి?
ఎందుకంటే ఇది ఒక ప్రాణం ఉన్న పొర, దీనికి ఉండేది ప్రాణం ఉన్న పొర, మందంగా ఉంటుంది, అదే ప్రాణం.
ఉమ్, ఉమ్, ఉమ్. దీనివల్ల ఏంటి ప్రయోజనాలు?
ఏంటంటే దీంట్లో ఆ పొరలో ఉన్న ఏటి అనే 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 ఒక కెమికల్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ కెమికల్ మంచిది, మంచిది అసలు మంచిది, చాలా మంచిది.
ఉమ్, ఉమ్,
మనం భూమి తిని వేసిన అరిటాకు కొన్ని రోజుల్లే భూమిలో కలిసిపోద్ది.
ఉమ్,
మనం ఒక ప్లాస్టిక్ ప్లేట్ తిని వేయంగానే అది భూమిలో కలిసిపోవడానికి వేల వేల సంవత్సరాలే పడుతుంది.
ఉమ్. అవును.
అప్పుడు వేల వేల లక్ష కోట్ల రోజులు వేల సంవత్సరాలు అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే అరిటాకు అయితే ఒక 2-3 రోజులలోనే మొలుస్తుంది, అదే
ఉమ్. కలిసిపోతుంది భూమిలో.
కలిసిపోతుంది భూమిలో.
మళ్ళీ ఎరువుగా మారుతుంది.
మళ్ళీ ఎరువు అయింది, ఆ ఎరువు చెట్లకి పనిచేస్తుంది.
ఉమ్, అవును.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది చాలా మంచిది అసలు, చాలా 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 మంచిది.
ఉమ్, ఉమ్. మహావీరు మేము ఎప్పుడు దాదాపు అరిటాకులలోనే తింటాము. గౌతమి కూడా మంచిగా సాధ్యమైనంత వరకు అప్పుడప్పుడు ఇక
పల్లెలలో తింటాం అప్పుడప్పుడు అప్పుడు.
ప్లేట్లలో తింటాము, అవి స్టీల్ ప్లేట్లలో. ఇక ఈరోజు ఏంటంటే మహావీరు ఇప్పటి నుంచి మనము ఎప్పుడు అరిటాకులోనే తిందాము, ప్లేట్లలో తినొద్దు అని నాకు బాగా చెప్తుండు. ఆ అరిటాకు విలువ ఏంటి దాని గురించి తెలుసుకొని హెల్త్ బెనిఫిట్స్ అవన్నీ. అందుకని ఈ అరిటాకు గురించి నేను చెప్తా అంటే ఇట్లా
నేను కూడా ఒక చిన్న డాక్టర్ని ఫ్రెండ్స్, నేను కూడా ఒక డాక్టర్ని.
అట్లా. ఇంకొకటి ఏంటంటే ఈ సంక్రాంతికి మేము స్పెషల్ ఏంటంటే ఈరోజు మేము మహావీరు నేను అభ్యంగన స్నానం చేశాం. అభ్యంగన స్నానం అంటే ఏంటంటే మంచిగా లేవగానే నువ్వుల నూనె గానుగ పట్టించిన, అంటే కోల్డ్ ప్రెస్డ్ నువ్వుల నూనె తెచ్చుకొని అది మొత్తం బాడీకి ఇట్లా మసాజ్ చేసుకోవాలి. మంచిగా ఇలా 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 మొత్తం నెత్తికి బాడీకి మొత్తం మసాజ్ లాగా చేసుకొని అప్లై చేసుకుంటే, నువ్వుల నూనె ఎందుకంటే నువ్వుల నూనె బాడీలో బాగా పీల్చుకుంటుంది, అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట తొందరగా. మళ్ళీ మీకు నూనె కూడా కనిపించదు, అంతగా పీల్చుకుంటుంది. అదే కొబ్బరి నూనె ఇవి కూడా రాసుకోవచ్చు, కొబ్బరి నూనె రాసుకోవచ్చు, ఇంకా వేరే నూనెలు కూడా రాసుకోవచ్చు. కానీ నువ్వుల నూనె ఎందుకంటే బాడీలో తొందరగా పీల్చుకుంటుంది, మంచిగా అబ్జార్బ్ అయిపోతుంది. దాంట్లో ఉన్న ఆ బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ అన్ని బాడీకి అందుతాయి అన్నమాట. అదంతా బాడీలో ఆ పోషకాలన్నీ అంది బాడీ వాడిపోకుండా చలిక
నేను ఒకటి చెప్తా, ఆగు ఆగు, నేను ఒకటి చెప్తా. అట్టాకులో పచ్చదనం మనకి ప్రశాంతతనిస్తుంది. పచ్చదనం మనకి ప్రశాంతాన్ని మంచిగా చేస్తుంది, బాడీ చాలా హాయిగా.
మైండ్ని కూడా మంచిగా మంచిగా అనిపిస్తుంది కదా.
అవును, పచ్చదనం మన లోపలికి పోతే అట్లా అయింది, పచ్చదనం అట్లా చేస్తుంది.
అయితే ఈ అభ్యంగన స్నానం ఇట్లా బాడీలో అప్లై చేసుకొని నేను చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు కూడా చెప్దువులే.
నేను మళ్ళీ సరే,
అప్లై చేసుకున్న తర్వాత మంచిగా
మన లోపల ఒక మందు తయారైంది. ఆ మందు బయట తయారు చేస్తారు కదా డాక్టర్లు, దానికన్నా పవర్ఫుల్ అది మన లోపల తయారైంది.
ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అరిటాకులో తింటే.
ఇమ్యూనిటీని బాగా పెరుగుద్ది దీని దీని పేరే అట్టాకు, దీని పేరే అట్టాకు. నా చేతిలో ఉంది. ఏంది ఇది పెద్ద ఆకు ఇట్లా ఉంది ఏంది అనుకుంటారు కదా, ఇదే అట్టాకు. నా కాడ ఉంది అదే.
ఇంకా నేను అభ్యంగన స్నానం ఏంటంటే ఇట్లా రాసుకొని నువ్వుల నూనె మంచిగా ఏదన్నా యాక్టివిటీ చేయాలి.
దీని పేరు.
అంటే ఏదో ఒక పని, ఇంట్లో పని. నేనైతే తోట పని చేశాను, మహావీరము డ్రాయింగ్స్, పెయింటింగ్స్ అవి ఇవి వేసుకున్నాడు.
డ్రాయింగ్స్ చేస్తా.
తర్వాత ఏం చేశానంటే నేను ఈ నేరేడాకు, మారేడాకు, తులసి ఆకు, వేపాకు, ఇంకా జామాకు, యూకలిప్టస్, తర్వాత చెప్తా.
కషాయం గురించి
యూకలిప్టస్ అంటే జమాయిలాకు, వాయిలాకు, ఇవన్నీ బాగా ఇంత ఆకు తెచ్చి, ఇంత ఆకు తెచ్చి ఆ ఆకు మొత్తం కట్టెల పొయ్యి మీద నీళ్ళల్లో మసలబెట్టాము.
కల్పాగంధ గురించి చెప్పు.
బాగా మసలబెట్టిన తర్వాత ఫస్టే ఎర్లీ మార్నింగ్ లేవగానే కుంకుడుకాయలు నలగొట్టుకొని అవన్నీ దాంట్లో నానబెట్టాను బౌల్లో.
కుంకుడుకాయ వాసన అయితే నాకైతే ఆ వాసన, కుంకుడుకాయ వాసన చూస్తేనే నాకు తాగాలనిపిస్తుంది. కుంకుడుకాయ నీళ్ళు కమ్మటి వాసన వస్తుంది.
అంత మంచి స్మెల్ ఉంది, ఆ అరోమా చాలా బాగుంది.
ఆ స్మెల్ అయితేనే నాకు తాగాలనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది ఆ స్మెల్.
అట్లా అట్లా ఆ కుంకుడుకాయ రసంతో మంచిగా ఆయిల్ అప్లై చేసిన 1 అవర్ 2 అవర్స్ తర్వాత మంచిగా మేమేం చేసామంటే తన యాక్టివిటీ తను చేశాడు, నా పని నేను చేసుకున్నా. ఇంకా నీళ్ళు కాగబెట్టిన తర్వాత మంచిగా కుంకుడుకాయ రసము, ఈ మంచిగా నువ్వుల నూనె రాసుకున్న ఈ దీని మీద మంచిగా ఇట్లా అప్లై చేసి మంచిగా స్నానం చేపించాను.
ఏ అట్లా గెలికాకు నా జుట్టుని.
మళ్ళీ సున్నిపిండి అంటే పెసరపిండి కానీ నువ్వులు కాదు, సున్నిపిండి ఏం ఎట్లా అంటే బియ్యపిండి, శనగపిండి, పెసరపిండి ఏదైనా కలిపి బావంచాలు, ఖర్జూరాలు అవన్నీ, ఇంకా ఈ ఎండిపోయిన మనం లెమన్ కానీ, నిమ్మ తొక్కలు కానీ, కమలా తొక్కలు, ఆరెంజ్ తొక్కలు కానీ, గులాబీ రేకులు ఇవన్నీ అందులో మిక్స్ చేసి పట్టించిన దాంతో ఇట్లా మంచిగా మంచిగా రుద్దుకున్న తర్వాత మంచిగా హ్యాపీగా అట్లా మసాజ్ లాగా మంచిగా రుద్దుకొని మంచిగా చేసాము స్నానం.
ఏంటబ్బా ఇది? ఆ కళ్ళకి ఎండ కొడుతుంది.
ఈరోజు ఎంత హ్యాపీగా ఉందంటే
ఎస్, హాయిగా ఉంది అసలు, హాయిగా.
అంత హ్యాపీగా ఉంది. ఇవి ఒకవేళ మనం ఇంత చేసుకోలేము అనుకుంటే శుభ్ర హెర్బల్ బాత్ పౌడర్ అని అశ్విని వాళ్ళవి కూడా దొరుకుతాయి. దాంట్లో ఇవన్నీ మంచి వేసి మిక్స్ చేసి అమ్ముతారు. దాంట్లో ఎలాంటి కెమికల్స్ ఉండవు. అవి కొనుక్కొచ్చుకొని మంచిగా నలుగు పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని ఒక గంట ఆగిన తర్వాత మంచిగా ఇట్లా ఆ పిండిని ఇట్లా ఇట్లా మసాజ్ లాగా మంచిగా రుద్దుకొని మంచిగా హ్యాపీగా స్నానం చేస్తే కుంకుడుకాయ రసంతో మంచిగా చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆస్వాదించుకుంటూ చేస్తే ఆహా చాలా బాగుంటుంది. ఈరోజు ఇంకా నేనేం చేశానంటే ఆగు, నేనేం చేశానంటే ఈ కలబంద కూడా, ఈ అలోవెరా కూడా చాలా మంచిగా నెత్తికి అప్లై చేసుకొని ఫేస్కి, బాడీకి మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు.
నేను ఒకటి అనుకుంటున్నా ఫ్రెండ్స్ మీకు.
మంచిగా నేను నెత్తికి అప్లై చేసుకొని దీంట్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్ని చాలా అద్భుతంగా ఉంటాయి.
డాడీ కలబంద చెప్పినాక కషాయం చెప్పు.
ఇది మంచిగా పట్టించుకొని ఒక గంట, 1 అవర్ అట్లా ఆగిన తర్వాత, లేదంటే పట్టించుకొని టైం లేకుంటే ఒక 10 మినిట్స్ అయినా ఉండి స్నానం చేసామన్నమాట మేము.
ఇదిగోండి ఫ్రెండ్స్,
నేనైతే ఒక గంట సేపు తర్వాత చేసాము మేము. అట్లా దీంతో హెల్త్ డ్రింక్స్, ఇంకా సోపులు, ఫేస్ క్రీములు, ఇంకా సబ్బులు, షాంపూలు అన్నీ చేస్తారు అనమాట.
షాంపూలు
మల్టీ పర్పస్గా దీన్ని డైరెక్ట్గా దొరికితే చాలా అసలు
వదిలిపెట్టద్దు.
అంత మంచిగా. ఇదేం డ్రింక్ అంటే నేను
నానబెట్టిన శనగలు,
ఈ తెల్ల కాబూలి శనగలు నైట్ నానబెట్టి ఆ వాటర్ని కూడా క్రిష్ చేయొచ్చు, తాగొచ్చు.
ఆ వాటర్ తాగొచ్చు తాగొచ్చు, కానీ పల్లీల వాటర్ తాగొద్దు.
ఇట్లా సిప్ సిప్పుగా తాగాలి. ఓకే.
పల్లీల వాటర్ తాగొద్దు, పాయిజన్
ఎందుకు? ఆ పల్లీల వాటర్ ఏమో తాగొద్దు, ఈ ఈ ఈ శనగల వాటర్ తాగొచ్చు.
పాయిజన్.
అట్లా మేము మంచిగా ఈరోజు ఇప్పుడు 1:30 అవుతుంది మధ్యాహ్నము. ఇంతవరకు మహావీర్ అయితే తిన్నాడు, వాళ్ళ అవి ఇవి తిన్నాడు, కానీ నేను ఏం తినలేదు. మంచిగా స్నానం చేసి ఈ వాటర్,
ఇంతసేపు నువ్వు తినకుండా ఎట్లున్నావు డాడీ? నీకు ఆకలేదా?
అదే auto Fazi అంటారు అనమాట. auto Fazi అంటే మనం ఏం తినకుంటున్నాం అనుకో, మన లోపల ఉన్న చెత్త చెదారం, కొవ్వు అదంతా మన బాడీ ఆహారంగా తింటుంది. ఆహారంగా తిని మనకి ఏ జబ్బులు రాకుండా చేస్తుంది అనమాట. ఇప్పుడు మన లోపల వేస్టేజ్ అంతా కూడా బాడీకి ఆకలి అవుతుంది కదా, బాడీలో ఉన్న సెల్స్కి, ఆ సెల్స్ అన్నీ కూడా ఇక మన లోపల ఉన్న కొవ్వుని అవన్నిటిని, చెత్త చెదారం ఉంటుంది కదా మనకు హాని చేసి, అవన్నిటిని తినేస్తాయి. తినేసి వాటిని ఆహారంగా తీసుకుంటాయి. అప్పుడు మనకి ఇంకా దాన్నే auto Fazi అంటారు అనమాట. auto Fazi అంటారు. అట్లా
నాకు అట్లా అయిందా?
నీకు కూడా అట్లా అవుతుంది, మనం లేటుగా తింటాం కాబట్టి. అట్లా అయ్యి మనకి ఎలాంటి జబ్బులు కూడా రావు, ఎలాంటి ఫ్యాట్ రాదు. మనం ఎలాంటిది ఏం చేయకున్నా ఏం లేదు, అంటే ఎక్సర్సైజ్లు, డైటింగ్లు ఏం చేయకున్నా auto Fazi చేస్తే.
నేను మంచి ఫుడ్ తింటా ఫ్రెండ్స్. నేను మంచి ఫుడ్ తింటా, అందుకే ఇంత ఇంత హెల్తీగా ఇంత బలంగా ఉన్నా.
అవును,
నేను ఇప్పుడు ఒకటి చెప్పాలనుకుంటున్నా, చెప్తా.
అట్లా చేసిన తర్వాత ఈరోజు ఎంత నేను చెప్పిన తర్వాత నువ్వు చెప్పు.
నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. సరే సరే.
ఇట్లా ఆస్వాదించాలి, ప్రతిదాన్ని ఆస్వాదించుకుంటూ టైం కేటాయించి వారానికి ఒక్కసారి, నెలకు ఒక్కసారన్నా ఇట్లా చేస్తే జీవితం చాలా రిజర్వేట్ అవుతుంది, అంటే రీఛార్జ్ అవుతుంది. జీవితం అంటే ఆస్వాదన.
ఫోన్ లానే అయింది, ఫోన్ లాగానే.
ఆ ఆస్వాదన ఆ ఆస్వాదన మిస్ అయితే లైఫే మిస్ అయినట్టు. ప్రతిదాన్ని తినటం కానీ, పడుకోవటం కానీ, చెప్పులు లేకుండా నడవటం కానీ, ఇక ఏదైనా ప్రతిదీ వినటం కానీ, చదవటం కానీ, ప్రకృతిని ఇంకో ఇట్లా ఒక పచ్చదనాన్ని చూడటం కానీ, ఆకాశాన్ని కానీ, ప్రతి దాన్ని ఆస్వాదించవచ్చు. ఆ ఆస్వాదన మిస్ అయితే జీవితం నరకం లాగా ఉంటుంది. ఆస్వాదనతో ఉంటే ఏమి ఉన్నా లేకున్నా కానీ అద్భుతంగా స్వర్గంలాగా ఉంటుంది లైఫ్ మొత్తం కూడా.
స్వర్గంలా ఉంటది.
ఆ ఆస్వాదన మిస్ చేసుకోకండి. ఆ ఆస్వాదన మీరు ఎంత సెన్సిటివ్గా, ఎంత ఇన్నసెంట్గా, సున్నితంగా, అమాయకంగా, ఎంత జెన్యున్గా, ఎంత ప్యూర్గా ఉంటే, ఎంత సింపుల్గా, ఎంత న్యాచురల్గా ఉంటే ఆ ఆస్వాదన అంత పెరుగుతుంది. మీరు ఎంత పొల్యూటెడ్ అయ్యి, ఎంత కమర్షియల్ అయ్యి, ఎంత యాంత్రికంగా ఒక రోబోట్ లాగా జీవిస్తున్నారు అనుకో, ఆ ఆస్వాదన అంతా పోతుంది, రొటీన్ అయిపోతుంది లైఫ్. చాలా ఒక నరకం లాగా ఉంటుంది జీవితం. ఎంత ఉన్నా తృప్తి ఉండదు, అనారోగ్యం పాలవుతుంది, ఆగమాగం అవుతుంది ఆస్వాదన మిస్ అయితే. స్పందించే హృదయం ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఆస్వాదించే హృదయము, స్పందించే హృదయం ఉంటే అబ్బా అబ్బా ఎంత బాగుంటుందో కదా మహావీర్ లైఫ్. ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
సరే, నేను ఒకటి చెప్పాలనుకుంటా. ఏంటంటే మీరు ఏదైనా కోపంగా ఆలోచించుకుంటా ఏడుస్తూ అట్లా చేస్తే నెగిటివ్ ఎనర్జీ తోటి కనెక్ట్ అవుతాం.
నెగిటివ్ ఎనర్జీ తోటి
అప్పుడు ఆకాశం కూడా దానికి పడుతుంది, పట్టి మనకి వరదలు తెప్పిస్తుంది. దానివల్ల అట్లా చేయొద్దు.
అంటే మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి వంట చేయాలి.
అవును, మంచిగా మంచిగా మంచి ఫీలింగ్ తోటి మంచిగా
పాజిటివ్ ఎనర్జీ, మంచి ఫీలింగ్ తోటి మనం తింటే మంచి ఎంజైమ్స్, జఠర రసాలు అన్నీ మంచిగా ఇదైపోయి మంచిగా అరుగుతుంది.
చెప్పండి కొంచెం. మంచిగా అరగడం కాదు, మంచిగా హాయిగా తింటే మంచిగా అరుగుతుంది, మంచిగా మనకి బలాన్ని. చెడ్డగా ఇడ్డగా తింటే మనకి బలం రాదు.
హడావుడిగా తింటే, టీవీ చూసుకుంటూ, సెల్లు చూసుకుంటూ
ఈ హడావుడిగా తింటే అట్ట తింటే మనకి ఉండి ఏం ఉండదు, మనకేం ఉండదు,
అవును, లావ్ అవుతాం కానీ బలం ఉండదు,
లావు అవుతాం, బలం ఉండదు, బక్క అవుతాం, బలిసిపోతాం,
కానీ హెల్తీగా ఉండవు.
హెల్దీగా ఉండం,
వంట కూడా చేసేటప్పుడు వంట కూడా చేసేటప్పుడు పవిత్రంగా చేయాలి.
నాలాగా కూడా ఉండం.
తినేది పవిత్రం, ప్రతిదీ పవిత్రం. ఆ పవిత్రంగా చేస్తే, అందుకే మడిగట్టుకొని మంచిగా స్నానం చేసి ఆ పవిత్రమైన ఎనర్జీ తోటి మంచిగా వంట చేసినాం అనుకోండి, మంచి ఫీలింగ్ తోటి ఆ ప్రేమ మిక్స్ అవుతుంది దాంట్లో. మిక్స్ అయ్యి ఆ ఆప్యాయత, ఆ ప్రేమ, ఆ మంచి పాజిటివ్ ఎనర్జీ మొత్తం మిక్స్ అయ్యి దానికి ఒక మంచి టేస్ట్ వస్తుంది. ఆ ఎనర్జీ దాంట్లో ఇమిడి అబ్జర్వ్ అవుతుంది.
పిచ్చ ఎనర్జీ ఏం చేస్తుంది?
మనం కోపంతో తాపంతో అంత పిచ్చి పిచ్చిగా ఉండి డిస్టర్బ్ మైండ్ తోటి ఏదో చెయ్యాలని హడావుడిగా రొటీన్గా రోబోట్ లాగా చేసినాం అనుకో, అది తిన్నా కానీ అంత మంచిగా మనకి బలాన్ని ఇవ్వదు, పోషకాలను ఇవ్వదు, మంచి ఫీలింగ్ని తెప్పియదు.
అది మంచి ఫుడ్ అయినా అంతేనా?
ఆ మంచి ఫుడ్ అయినా అంతే. అందుకే మంచి ప్రేమతోటి ఆప్యాయతతోటి మంచిగా ఆస్వాదించుకుంటూ దాన్ని ఒక ధ్యానంలాగా చేసామనుకో, వంట అయినా తిండి అయినా ఏదైనా మన లైఫ్ సూపర్ ఉంటుంది కదా.
పండు కూడా
ఏదైనా ఏదైనా ప్రతిదీ ప్రతి పని ఆస్వాదించుకుంటూ చేయాలన్నమాట. అది మహావీర్. ఓకే, ఇక బాయ్ చెప్పు మహావీర్.
Bye friends.
Bye Mahavir.
మళ్ళీ ఇంకో వీడియోలోకి వెళ్దాం.
ఇంకో వీడియో వచ్చినప్పుడు అప్పుడు మంచిగా చేద్దాం.
బాయ్, టాటా.